టూ డేస్ బ్యాక్ ఈ శారీ రేట్ గెస్ చేయమని చెప్పి కామెంట్స్ పెట్టాను. కామెంట్ బాక్స్ పగల కొట్టమని చెప్పాను. అసలు ఏంటండి ఆ కామెంట్లు, ఐదు వందల కామెంట్లు అంటే అందులో ఎవరిని తీయాలో సర్లే రేట్ వైజ్ తీయాలి కదా అని చెప్పి నేను కూడా అన్ని కామెంట్లు చూసి ఫైనల్ చేశాను. ఒక్కొక్కళ్ళు నాలుగు వందలు, ఐదు వందలు, తొమ్మిది వందలు, పన్నెండు వందలు కూడా చెప్పారు. మరి ఈ చీరలో ఏముందో నాకు తెలీదు. ఇప్పుడు మన నూకాలో ఓన్లీ జస్ట్ ప్రైస్ రివీల్ చేసేస్తున్నాను. మీకు హోల్సేల్ అయినా రిటైల్ అయినా ఇచ్చేస్తాము. ఈ దివాళీ ఆఫర్ కింద పెడుతున్నాము. సింగిల్ కావాలన్నా సింగిల్ ఇస్తాము, మీకు వంద చీరలు కావాలన్నా వంద చీరలు ఇస్తాను. ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? మూడు వందలు కాదు, రెండు వందలు కాదు, రెండు యాభై కూడా కాదు, ఓన్లీ నూట డెబ్బై తొమ్మిది రూపాయలు. మీరు నిన్న మీరు విన్నది నిజమే, ఓన్లీ వన్ సెవెంటీ నైన్ రూపీస్కి బ్రష్ పెయింటింగ్ మీద చందేరి డిజైన్. ఇవన్నీ కూడా కలర్స్ అండ్ డిజైన్స్ అండి. మీకు హోల్సేల్ పర్పస్ లేదా సేల్ పర్పస్, పెట్టుబడి పర్పస్, సింగిల్ శారీ కావాలన్నా ఇస్తాం. మా షాప్ అడ్రస్ వచ్చేసరికి Vijayawada one town శివాలయం స్ట్రీట్. నాకు తెలుసు మీరు లాస్ట్ వరకు ఎందుకు చూసారో నాకు తెలుసు. గివ్ అవే విన్నరే కదా, వాట్సాప్లో గ్రూప్లో పెట్టేస్తాను. ఈ రీల్ పోస్ట్ అవ్వగానే గ్రూప్లో జాయిన్ అయిపోను. గ్రూప్లో లేకపోయినా సరే నేను వచ్చేసరికి ఫస్ట్ కామెంట్ ఈ వీడియో ఫస్ట్ కామెంట్ కింద పిన్ చేసేస్తాను. అందరూ ఈ రేట్ అయితే ఎవరు గెస్ చేయలేదు, వన్ సెవెంటీ నైన్ కూడా టూ హండ్రెడ్ అలా గెస్ చేశారు కొంతమంది. వాళ్ళలో చూసి ఎవరొకరు నేను పిక్ చేసి కామెంట్ పెట్టేస్తాను.